అందరికీ నమస్కారం. నాకు ఇక్కడ రావడం, మీ అందరు కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళగా అందరికన్నా ముందు నీకేమున్నా
తమ్ముడు సోదరుడు అరవింద్ ధర్మపురి గారికి, లెజిస్లేట్ ఎమ్మెల్యే ధనబాల్ సూర్యనారాయణ గారికి, స్టేట్ సెక్రటరీ పల్లె గంగారెడ్డి గారికి, Nizamabad municipal corporation floor leader Guppadi Sravanthi Reddy గారికి, డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ నయలం రాజు గారికి, డిస్ట్రిక్ట్ అసెంబ్లీ కోఆర్డినేటర్ నీగల్లో లక్ష్మీనారాయణ గారికి, ఆల్ కార్పొరేటర్స్, మీరు అందరికీ నమస్కారం. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. బీఆర్ఎస్కు ఓటు రాసిన ఎవరు ప్రధాని? కాంగ్రెస్కు ఓటు రాసిన ఎవరు ప్రధాని? వేసిన ఎవరు ప్రధాని? బీజేపీకు ఓటు వేసిన ఎవరు ప్రధాని? Modiji, strong leader Modiji. అందరూ మీ అందరూ కమలపు గుర్తు ఓటు. మీ అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని నేను దేవుడును ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. ఈ దేశం అభివృద్ధి చెందాలి, ఈ దేశం సురక్షితంగా ఉండాలి, ఈ దేశం ఆరోగ్యంగా ఉండాలి. ఇవ్వండి జరగాలంటే మోడీజీ ప్రధాని కావాలి. అదేవిధంగా నిజామాబాద్ అభివృద్ధి చెందాలి, నిజామాబాద్ సురక్షితంగా ఉండాలి, దేశం ఆరోగ్యంగా ఉండాలి.
అందరు చూస్తారు. అరే క్యాబ్ పట్టరా, నేను ఇప్పుడు ఎక్కినా.
ఇవ్వండి జరగండి అరవింద్ ధర్మపురి తమ్ముడు ఎంపీ కావాలి. ఈ దేశాన్ని సురక్ష ఈ దేశాన్ని సురక్షితంగా ఉండాలంటే మోడీజీకి ఓటు వేయండి.
దేశానికి బలమైన ప్రధాని కావాలి అంటే మోడీజీకి ఓటు వేయాలి. దేశంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే మోడీజీకి ఓటు వేయాలి. అందుకే మోడీజీకి ఓటు వెయ్యాలి. ఇక్కడ మంచి అభ్యర్థి మన తమ్ముడు అరవింద్ ధర్మపురి గారు. మన తమ్ముడు సోదరు అరవింద్ ధర్మపురి రైతుల మిత్రుడు. స్పైస్ బోర్డ్ ఏర్పాటులో విజయం సాధించారు. అరవింద్ అరవింద్ ఫౌండేషన్ స్థాపించి చిన్నారులకు సేవందించారు. సూటిగా మరియు ధైర్యంగా మాట్లాడతారు. ఎల్లప్పుడూ తిలక్ ధారణ ధరించి ఉంటారు. ఆయన తన జీవితాన్ని జీవితాన్ని మోడీజీకి అంకితం చేశారు. ఆయన కుటుంబం జనసంఘ్లో నిమగ్నమైన ఉంది. మాజీ ముఖ్యమంత్రి కుమారతిపై పోటీ చేసి గెలుపు ఉంతిన ఘనత ఇంతే. వారు కవిత టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు జైల్లో ఉన్నారు. అందుకే అరవింద్ ధర్మపురి పవర్ మీరు అందరూ తెలుసుకొని ఈ ఈ దేశం సురక్షితంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఈ దేశం సంతోషంగా ఉండాలి. మీ అందరూ కమలపు గుర్తు ఓటు వేయాలి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.